బిగ్ బాస్ హౌస్లో పవరస్త్రం సంపాదించుకున్న గేమ్లో ప్రిన్స్ని ఇద్దరు ఆడవాళ్ళు కలిపి తెప్పించేసిన సంగతి తెలిసిందే. ఇదంతా సీరియల్ టీం వల్ల జరిగింది. తను కావాలనే పవరాస్త్రం గేమ్ నుంచి తప్పించేశారు. అయితే ఆ ప్రెస్టేషన్ తట్టుకోలేక పవర్ ప్రిన్స్ మాత్రం బిగ్ బాస్ హౌస్లో ఒక వస్తువును డ్యామేజ్ చేశారు. అయితే ఈ విషయాన్ని పక్కన పెట్టి ఇక సంచలనంగా నడుస్తున్న సందీప్ మాత్రం నువ్వు బిగ్ బాస్ సారీ చెప్పాలి, నువ్వు బిగ్ బాస్ వస్తువు డ్యామేజ్ చేసావని చెప్పడం మానేసి తనపై రివర్స్ అయ్యి అరుస్తాడు. అయితే ఇది ఇంకా పక్కన పెడితే ఇంకా పల్లవి ప్రశాంత్ మాత్రం వచ్చి తను అర్థం చేసుకుని, తన ఎమోషనల్ అర్థం చేసుకొని, నువ్వు తప్పు చేసావు, చేసింది తప్పు కాబట్టి బిగ్ బాస్కి వెళ్ళి సారీ అడుగు అని ప్రిన్స్ చెప్పాడు. అయితే ప్రిన్స్ అది అర్థం చేసుకొని బిగ్ బాస్ సారీ అయితే చెప్తాడు. ఆ విషయాన్ని ఈరోజు స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున తనకు మెచ్చుకుంటాడు పల్లవి ప్రశాంత్కి. నువ్వు చాలా గ్రేట్ అయ్యా, తనకు ఎంత ఎమోషన్లో ఉండి డ్యామేజ్ చేసినా సరే నువ్వు అర్థం చేసుకుని తనకి వెళ్ళి సారీ చెప్పమని చెప్పావు, చాలా మంచి గుణం ఉంది నీకు, ఇలాగే ఎప్పుడు ప్రొసీడ్ అవ్వు అంటూ పల్లవి ప్రశాంత్ని పొగడ్తలతో ముంచెచ్చుకుంటూ వచ్చేసారు నాగార్జున గారు.